Plum cake recipe చూపించండి మేడం, ఓవెన్ లేకుండా స్టవ్ మీద ఈజీగా చేసుకునే విధంగా అని చాలా మంది కమెంట్ చేశారు. సో వాళ్ళ కోసం ఈ రెసిపీ చాలా సింపుల్ వేలో మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. Welcome back to Versatile Sunitha.
ముందుగా ఈ టూ ఆరెంజెస్ జ్యూస్ తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకుందాము.
నేను ఇక్కడ హాఫ్ కప్ ఆరెంజ్ జ్యూస్ తీసుకుంటున్నాను.
కరెక్ట్గా వచ్చింది. దీంట్లో గింజలు ఏమన్నా ఉంటే తీసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి మనకు కావాల్సిన నట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక one and half tablespoons tutti frutti వేస్తున్నాను, రెడ్ కలర్ది. అలాగే సేమ్ క్వాంటిటీ గ్రీన్ కలరు, అలాగే కొన్ని ఆల్మండ్స్, కొన్ని మెలన్ సీడ్స్, కొన్ని బ్లాక్ రేజిన్స్ బాగుంటాయి ఇవి, అదే బ్లాక్ కిస్మిస్, అండ్ కొన్ని చెర్రీస్, అలాగే కొన్ని ఆప్రికాట్స్, డ్రై ఆప్రికాట్, అండ్ కొన్ని క్యాష్ నట్స్.
దీంట్లో డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ మార్చుకోవచ్చు. నేను ఓన్లీ టూటీ ఫ్రూటీ తప్పించి మిగతా అన్ని almost two to three tablespoons తీసుకున్నాను.
దీంట్లో one teaspoon lemon juice వేసి, అలాగే వన్ టీ స్పూన్ షుగర్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని వీటిని ఒక వన్ అవర్ నానబెట్టండి.
ఇలా నానబెట్టడం వల్ల ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆరెంజ్ జ్యూస్ని చక్కగా పీల్చుకొని సాఫ్ట్గా అవుతాయి. అంతేకాకుండా మంచి ఫ్లేవర్ని కూడా తీసుకొస్తుంది.
కేక్ కోసము క్యారమెల్ తయారు చేసుకోవాలి. దానికి నేను టూ థర్డ్ కప్పు షుగర్ తీసుకున్నాను. మీ దగ్గర టూ థర్డ్ కప్పు లేకపోతే
వన్ థర్డ్ కప్ ఉంటుంది కదా, దాంతో టూ టైమ్స్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి, కంటిన్యూస్గా ఎటు వెళ్ళకండి. క్యారమెల్ తయారు చేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు వహించాలి. సో ఇది ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూస్తూ ఉండండి.
ఇదిగోండి కరుగుతుంది. ఇది ఇలా కరుగుతుంది అనగా మంట తగ్గించేసుకోండి.
ఇది మాడకూడదు, మాడితే చేదొచ్చేస్తుంది. ఇలా కలుపుతూనే ఉండండి, షుగర్ మొత్తం డిజాల్వ్ అయిపోయే వరకు, మొత్తం కరిగిపోయే వరకు.
కలర్ చేంజ్ అవుతుంది అనగానే మంట తగ్గించేసుకోండి. క్యారమెల్ మనకి చేదుగా అవ్వకూడదు, మాడిపోతే చేదు వచ్చేస్తుంది.
ఇలా మొత్తం షుగర్ కరిగిపోయింది అనుకున్నాక టూ థర్డ్ కప్ ఆఫ్ వాటర్ని కొద్ది కొద్దిగా వేయండి.
చేసుకొని కొద్ది కొద్దిగా
ఇలా గట్టిపడుతుంది, ఇది సహజమే. సో మళ్ళీ ఇది కరిగిపోతుంది, సో don't worry, భయపడకుండా అలాగే కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఆ గడ్డగట్టింది మళ్ళీ కరిగిపోతుంది. చూసారా ఎలా కరిగిపోతుందో? మనం వాటర్ వేసినప్పుడు ఫస్ట్లో కొద్దిగా మంట తగ్గించుకోండి. కరగడం లేట్ అవుతుందంటే కొద్దిగా మంట పెంచుకొని అది మొత్తం కరిగే వరకు వెయిట్ చేయండి. కరిగినాక దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారినాకే మనము దాంట్లో కలుపుకోవాలి. సో చల్లారనిద్దాం ఫస్ట్. ఇక మన నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. ఇలా ఒకటి పెద్దది మందపాటి గిన్నె తీసుకొని మనం ప్రీహీట్ చేసుకుందాము ఈ గిన్నెని. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోవాలి.
ఒక రింగ్ పెట్టుకోండి. రింగ్ కూడా హైట్ కొంచెం ఎత్తుగా ఉంటే మనకి కేక్ టిన్ను బాటము మాడకుండా ఉంటుందన్నమాట. మరీ చిన్నగా కాకుండా కొంచెం ఎత్తుగా ఉన్నది పెట్టుకోండి. ఇలా మూత పెట్టి టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకోండి.
ఇక మన బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లోకి one fourth cup of milk వేసుకుందాము. అదే same quantity one fourth cup of oil. ఆయిల్కి బదులు మీరు బటర్ కూడా వేసుకోవచ్చు. బటర్ వేసుకుంటే బాగుంటుంది, కేక్ చాలా టేస్టీగా ఉంటుంది. కానీ వన్స్ ఫ్రిడ్జ్లో పెట్టాక మళ్ళీ గట్టి పడిపోతుంది. సో ఇదైతే బాగుంటుంది ఆయిల్ అయితే. ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోండి. ఆ తర్వాత one teaspoon vanilla extract వేసి దాన్ని కూడా చక్కగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. అలాగే దీంతో పాటు three tablespoons milk powder కూడా వేసుకోండి. మిల్క్ పౌడర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పిండినంతా చక్కగా జల్లించుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, స్పూన్లో మూడు యాలక్కాయలు, రెండు లవంగాయలు, ఒక దాల్చిన చెక్క, వీటన్నిటిని కలిపి ఒక పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ని జల్లెడ మీద వేసేసుకొని దీంట్లో కలిపేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇక్కడ చూస్తే మీకు గట్టిపడింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న క్యారమెల్ లిక్విడ్ అంతా కలిపేసుకొని చక్కగా కలుపుకోండి. సో ఇప్పుడు ఈ బ్యాటర్లో ఉండలు పోయే వరకు ఈ విస్కర్ తోటే చక్కగా కలుపుకోండి. విస్కరు ఉండలు బ్రేక్ అవడానికి చాలా సహాయపడుతుంది. ఇప్పుడు ఇదంతా ఇలాగా బాగా కలిసిపోయాక మనం ఆల్రెడీ నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ బ్యాటరు అన్ని నట్స్ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇలాగా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకున్నాక దీంట్లోకి one teaspoon baking powder, half a teaspoon baking soda వేసేసుకొని, ఇక దీంట్లో చిటికెడంత సాల్ట్ వేసుకొని, ఇది కొంచెం యాక్టివేట్ చేయడానికి ఒక టీ స్పూన్ వాటర్ వేసేసుకొని దాని మీద అప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఈ బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా కలుపుకున్నాక ఈ బ్యాటర్ని డిలే చేయకుండా ముందుగానే మనము బేకింగ్ టిన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ సిక్స్ ఇంచెస్ బేకింగ్ టిన్ని గ్రీస్ చేసుకొని బటర్ పేపర్ పెట్టుకొని రెడీగా ఉంచాను. ఇప్పుడు దాంట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఈ బౌల్ని ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసుకున్న దాంట్లో పెట్టుకోవాలి. ఒక్కసారి ఇలా ట్యాప్ చేసుకోండి, ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే పోవడానికి.
ఈ మూతని జాగ్రత్తగా తీయండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. అలాగే ఈ బేకింగ్ టిన్ని కూడా దాంట్లో పెట్టేసేయండి. సో చేతులు చూసుకోండి పెట్టేటప్పుడు, అటు ఇటు అంచులు తగులుతూ ఉంటాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు మూత తీయకుండా మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోండి.
థర్టీ ఫైవ్ మినిట్స్ అయింది కరెక్ట్గా.
ఇప్పుడు దీంట్లోకి మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ గార్నిషింగ్ కోసము పైన వేసేసుకొని మళ్ళీ మూత తిరిగి పెట్టేసి బేక్ చేసుకోండి.
చూద్దాము. ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ అయింది. ఎస్, చూడండి, చూసారా? రెండు మూడు చోట్ల ఇన్సర్ట్ చేసి చూడండి, ఒకే దగ్గర కాకుండా. చూసారా, క్లీన్గా వచ్చేసింది.
కేక్ టిన్ కంప్లీట్గా కూల్ అయ్యాకే డీమోల్డ్ చేసుకోండి. నాది ఇంకా వేడిగా ఉంది, అందుకే బట్ట పట్టుకున్నాను. అందుకే మీకు చెప్తున్నాను మీరు చల్లగైనాక డీమోల్డ్ చేసుకోమని. వావ్, చూసారా కేక్ ఎలా వచ్చిందో? బేకింగ్ టిన్ కూడా ఎంత క్లీన్గా ఉందో. ఇక ఇప్పుడు మన బటర్ పేపర్ని మొత్తం తీసేద్దాము. వావ్, చూసారా అసలు బాటమ్ అసలు ఎంతైనా మాడిందా, ఎంత చక్కగా ఉందో. చూసారా మన కేకు దీంట్లో ఎగ్ వేయకపోయినా చక్కగా బేక్ చేసినట్టుగా, కన్వెక్షన్ ఓవెన్లో బేక్ చేసినట్టుగా వచ్చింది వితౌట్ ఓవెన్. ఇక ఇక్కడ మన కేక్ని ఫ్లిప్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను. బేక్ చేసేటప్పుడు థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత గార్నిషింగ్ కోసము నట్స్ పెట్టుకున్నాను కదా, అవి తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయినాయి. మీరు అలా కాకుండా ఆల్మోస్ట్ ఒక forty five fifty minutes almost bake అయిపోయింది అన్నాక గార్నిషింగ్కి పెట్టుకోండి. అదొకటి నేను మెన్షన్ చేద్దాం అనుకున్నాను. ఇక మీకు కట్ చేసి చూపిస్తాను. ఎలా ఉందండి కేక్ చూస్తుంటే? భలే ఉంది కదా. మరి చూస్తుంటేనే అంత బాగుంటే తింటే ఇంకెంత బాగుంటుంది. అయితే ఇంకా డిలే చేయకుండా చేసేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.